అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, Budget Mama Group, Eluru. సరికొత్త ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చాము. ఇప్పుడు మీకు చూపించబోయేది అపార్ట్మెంట్ ఫ్లాట్స్ అండి. కొత్తగా కట్టినటువంటి అపార్ట్మెంట్ ఫ్లాట్ ఇది, నూతనంగా నిర్మించిందండి. ఒక వన్ ఇయర్ కూడా అవ్వట్లేదు. ఇటు చూసుకున్నట్టయితే మనకి ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి ఇది. అదేవిధంగా వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్. ఒకసారి వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఒకసారి చూపించు, ఒకసారి చూద్దాము. ఒకసారి మనకి మెయిన్ ఎంట్రన్స్ చూసుకోగానే హాల్ వస్తుందండి. ఈ హాల్ కూడా చాలా స్పేసియస్గా ఉంది. ఎంట్రన్స్ మీకు హాల్ రాగానే టీవీ యూనిట్ ఆ విధంగా అటు పక్కకి ఇవ్వడం జరిగిందండి. సో అది నార్మల్గా మీరు బేసిక్ యూనిట్ ఇవ్వడం జరిగింది. ఇలా చూసుకున్నట్టయితే ఒకసారి కిడ్స్ బెడ్రూమ్ అండి. ఇది కూడా స్పేసెస్గానే ఉంది. ఒకసారి ఇలా చూసుకున్నట్టయితే ఇలా రామ్మా, ఇది ఈస్ట్ ఫేసింగ్ అండి. అదేవిధంగా నార్త్ అన్నమాట ఇది. సో ఈస్ట్కి మనకి డోరు అవైలబుల్ ఉంది. ఇది కారిడార్ ఇలా వస్తుంది అనమాట. సో ఆ సైడ్కి వెళ్తే మనకి ఆ కిడ్స్ బెడ్ బెడ్రూమ్కి సంబంధించి బాత్రూమ్ అనేది మనకి అటు ఇచ్చ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చూసుకుంటే కబోర్డ్స్ ఇవ్వట్లేదండి, కబోర్డ్స్ ఇవ్వలేదు. సో ప్లెయిన్గా ఇలాగా ఇలాగే ఉంచి దీన్ని సేల్ పెట్టడం జరిగింది. సో ఒకసారి మళ్ళీ హాల్ నుంచి మనం మెయిన్ మెయిన్ డోర్ నుంచి సో హాల్లో నుంచి మనం కిచెన్ వైపు వచ్చామండి. సో కిచెన్ చూసుకున్నట్టయితే ఓపెన్ కిచెన్ అండి అంతా కూడా. సో చాలా స్పేసియస్గా ఉంది. చిన్నది, చాలామంది చిన్న కిచెన్ అనేది ఇది అని అంటూ ఉంటారు. చాలా స్పేస్ ఉందండి. సో అదేవిధంగా dining hall plus main hall connectivity L షేప్లో మనకి ఇవ్వడం జరిగిందండి. సో పూజ సంబంధించి స్పెసిఫిక్గా అక్కడ పెట్టడం జరిగింది. అదేవిధంగా మాస్టర్ బెడ్రూమ్ చూసుకున్నట్టయితే సిక్స్ ఇంటూ సిక్స్ మంచం కూడా ఈజీగా పడుతుందండి. సో చాలా స్పేస్ ఇవ్వడం జరిగింది. సో ఏసీ పోర్ట్స్ ఇవ్వడం జరిగింది. ప్లెయిన్ ఫ్లాట్ అండి, కొత్త ఫ్లాట్ అనమాట. సో కబోర్డ్స్ చేయించ ఎవరైనా సరే కొత్తగా ఎవరైనా తీసుకునే వారు ఉంటే కనుక కబోర్డ్స్ ఇవి చేయించుకుంటే చాలా బాగుంటుందండి. అద్భుతంగా వస్తుంది ఫ్లాట్. సో దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ అండి. మాస్టర్ బా మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. చిల్డ్రన్ బెడ్రూమ్కి మాత్రము అవుట్ సైడ్ బాల్కనీ నుంచి వెళ్ళి అవుట్ సైడ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. కిడ్స్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ లేదు, మాస్టర్ బెడ్రూమ్కి మాత్రం అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. ఓకేనండి. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఓపెన్ ఓపెన్ కిచెన్ అన్నాం కదండి. అదేవిధంగా యాజ్ పర్ వాస్తు ఇక్కడ పూజకి సంబంధించి ఇక్కడ మొత్తం ఇవ్వడం జరిగిందండి. సో ఓపెన్ వాష్ ఏరియా వచ్చేసేసి మనకి డైనింగ్ హాల్ నుంచి కనెక్టివిటీ అండి. డైనింగ్ హాల్ నుంచి కనెక్టివిటీ అండి. సో ఇదంతా కూడా వాష్ ఏరియా. సో అదేవిధంగా ఇలా చూసుకున్నట్టయితే ఇలా చూసుకున్నట్టయితే ఇటు కూడా సో డైరెక్ట్గా డైనింగ్ హాల్ నుంచి తర్వాత కిడ్స్ బెడ్రూమ్ నుంచి ఈస్ట్ ఫేసింగ్కి డోర్స్ ఇవ్వడం జరిగిందండి. తర్వాత ఆ విధంగా చూసుకుంటే అటు కిడ్స్ బెడ్రూమ్కి బాత్రూమ్ ఇవ్వడం జరిగింది బయట పక్క. సో ఇలా వచ్చేసినట్టయితే మళ్ళీ ఒకసారి డైనింగ్ హాల్లోకి వచ్చినట్టయితే సో ఈ ఫ్లాట్ వచ్చేసి ఈ అపార్ట్మెంటు కొత్తగా నిర్మించినటువంటి అపార్ట్మెంట్ ఫ్లాట్స్ అండి. ఈస్ట్ ఫేసింగ్ వచ్చేసి మనకి నైన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అలాగా చేంజ్ ఉంది. అదేవిధంగా వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ వచ్చేసి పదకొండు వందల ముప్పై ఎనిమిది ఎస్ఎఫ్టీ ఉండడం జరిగిందండి. ఈ ఫ్లాట్ ఓపెన్ ఓపెన్ ఫ్లాట్ అండి, కబోర్డ్స్ ఏముండవు, ప్లెయిన్ ఫ్లాట్ అనమాట, కొత్తగా నిర్మించింది. ఈ అపార్ట్మెంట్ మనకి మున్సిపాలిటీ పరిధిలో ఉంది, ఏలూరుకి అతి దగ్గరలో ఉందండి. సో ఎవరైనా సరే ఈ ఫ్లాట్ చూడాలి అనుకుంటే మమ్మల్ని ఒకసారి కాంటాక్ట్ చేయండి. లిఫ్ట్ ఉంది, మనకి ఎవరికల్లా సెపరేట్ మీటర్స్ పెట్టడం జరిగింది. అదేవిధంగా వాటర్ ఫెసిలిటీ ఉంది, twenty four hours water facility ఉంది. అదేవిధంగా ఈ ఫ్లాట్కి సంబంధించి ఎవరైనా సరే లోను పెట్టుకుందాం అనుకున్నా కూడా లోన్ కూడా వస్తుందండి. సో దాన్ని బట్టి కూడా మీరు చూసుకోవచ్చు. హోమ్ లోన్స్ కానీ, కన్స్ట్రక్షన్ లోన్స్ కానీ, అదేవిధంగా పర్సనల్ లోన్స్ కానీ ఇవి కూడా మేము చేస్తాము. సో ఎవరైనా ఈ ఫ్లాట్ గురించి మీరు మరిన్ని డీటెయిల్స్ కావాలనుకుంటే కాంటాక్ట్ చేయండి. అండ్ ప్రైజెస్ కూడా చాలా తక్కువలో ఉంది. సో వేరే వాటితో కూడా కంపేర్ చేస్తే కనుక ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ మీకు ప్రైస్ కూడా చాలా తక్కువలో ఇవ్వడం జరుగుతూ ఉంది. సో దాని గురించి కూడా మీకు లేటర్ ఆన్ డిస్కస్ చేయడం జరుగుతూ ఉంది. ఎవరైనా సరే ఈ ఫ్లాట్ చూడాలనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. Thank you so much.